నమస్కారం. Six JVR Jamalapuram వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలను స్థాపించి కాలక్రమేణా దానిని six JVR Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జమాలజిస్ట్ కూడా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా six JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ six JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
మనం రాసుల గురించి, ఆ రాశి గల వారు ఎటువంటి జాతిరత్నం ధరించాలి అనేది ప్రీవియస్ గా చాలా ఎపిసోడ్స్ చేసాం. అంటే లాస్ట్ ఎపిసోడ్ లో ధనుసు రాశి గురించి చెప్పారు మీరు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మకర రాశి చూసిన వాళ్ళు ధనుసు రాశి వాళ్ళు అనుకోండి, మీకు కింద కమెంట్ పెడతారు, సార్ మీరు ధనుసు రాశి గురించి చెప్పండి అని.
అవును,
బట్ ఆల్రెడీ చెప్పేశారు అది. సో వన్ బై వన్ వెళ్తున్నాం కాబట్టి ఆల్రెడీ మనం మకర రాశికి వచ్చేసామంటే ఈ ప్రీవియస్ రాశి అన్ని చెప్పేసినట్లే. మన వ్యూయర్స్ కు ఒక చిన్న అంటే మన హింట్ ఇచ్చామనుకోండి, వాళ్ళు చూసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
అది
ఇప్పుడు మకర రాశికి వెళ్దాం. మకర రాశి గల వారు ఎలా ఉంటారు, వాళ్ళు ఏ జాతిరత్నం ధరిస్తే మంచిది?
మకర రాశి గురించి చెప్పేటప్పుడు మనకి మకర రాశిలో ఇది రాశి చక్రం అమ్మ. రాశి చక్రంలో ఇక్కడ మేషరాశి ఉంటుంది. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చిక, ధనస్సు. మనం లాస్ట్ టైం ధనుసు చెప్పాము. ఇప్పుడు మకర రాశి. మకర రాశి అనేసరికి ఇంకా ఎన్ని ఉంటాయి? ఇంకా పదకొండు, ఇది పదకొండు, మన పన్నెండు. ఓకే, అంటే జస్ట్ రెండు ఉంటాయన్నమాట అంతే. అంటే ఇప్పుడు మనం మకర రాశిలోకి వస్తున్నాం. ఎన్నో రాశి అయింది ఇది? పదో రాశి అయింది, టెన్త్. ఇంకా పదకొండు పన్నెండు రెండే మిగులుతాయి మనకి, టెన్త్ రాశి. ఓకేమా, మకర రాశి. ఈ రాశికి అధిపతి ఎవరు అంటే శని. సో ఈ ఎవరన్నా సరే నేను చెప్పాను సార్, నా మా రాశి అట మకర రాశి అట సార్, మా వాళ్ళు అదొక్కటే చెప్పారు, నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు, టైం లేదు, కానీ మా అమ్మ చెప్పే చాలా, మేము చాలామంది సార్, పది మంది సంతానం అయితే నేను లాస్ట్ పెద్దవాళ్ళందరూ పోయారు, ఒక్క మా అక్క ఒక్క అప్పుడప్పుడు అనేది ఎవరే మకర రాశి వదవైట్రా అని పిలిచేది, అదొక్కటి బండ గుర్తు పెట్టుకున్నాను మకర రాశి అని సార్, నా రాశి మకర రాశి, నేను ఏ రాయి పెట్టుకోవాలి అన్నప్పుడు
అండ్ ఇంకొకటి, చిన్నప్పుడు మనం చేసే పనులు ఉంటాయి కదా, దానివల్ల వీడు ఆ రాశిలో పుట్టాడు కాబట్టి ఇలా చేస్తున్నాడు అని కూడా అంటారుగా.
అని కూడా అంటారు. ఖచ్చితంగా
అది కూడా మనకి రాశి గుర్తు పెట్టుకోవడానికి ఉంటుంది.
బండ గుర్తుగా ఉంటుంది. సార్ నాకు పలానా రాశి అట సార్, కాబట్టి నాకు మకర రాశి అని తెలుసు సార్, మకర రాశి కాబట్టి నేను ఏ రాయి పెట్టుకోవాలి అని ఉంటుంది.
కొంతమంది నక్షత్రం కూడా చెప్తుంటారు. సో నక్షత్రం బట్టి రాళ్ళు పెట్టుకునే వాళ్ళు ఉంటుంటారు. సో కాబట్టి మనం ఏంటంటే మకర రాశి అంటే ఇప్పుడు మనం ఏదైనా సరే ఒక రాశి అంటే ఏంటంటే తొమ్మిది నక్షత్ర పాదములు కలిపితే ఒక రాశి. తొమ్మిది నక్షత్ర పాదములు అంటే ఏ నక్షత్రానికి తొమ్మిది పాదాలు ఉండవమ్మా, ఒక నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. నాలుగు పాదాలు ఉన్నప్పుడు మరి తొమ్మిది నక్షత్ర పాదముల కలయిక ఒక రాశి అనుకున్నప్పుడు ఒక్కొక్క రాశిది ఒక రాశిది నాలుగు పాదములు, ఒక రాశిది నాలుగు పాదములు, ఇంకో రాశిది ఒక పాదం చొప్పున వస్తుంటుంది. అలా మనం అశ్విని నుంచి లెక్క పెట్టుకుంటూ పోతున్నప్పుడు మనం లాస్ట్ టైం ధనుసు రాశి గురించి చెప్పేటప్పుడు మూల నాలుగు, పూర్వాషాఢ నాలుగు అయితే ఉత్తరాషాఢలో ఒకటి కలుపుకుని తొమ్మిది చేసాము. మరి ఒక ఉత్తరాషాఢకి నాలుగు పాదాలు ఉంటాయి, అందులో ఒకటి ధనుసు రాశిలోకి వెళ్ళిపోయింది. సో మిగిలినవన్నమాట ఉత్తరాషాఢ మూడు పాదములు, తర్వాత శ్రవణ నక్షత్రం వస్తుంది కాబట్టి శ్రవణ నాలుగు పాదములు, ఇక్కడికి ఏడైపోయాయి కాబట్టి ఇంకో రెండే రావాలి. అంటే ధనిష్ట నాలుగు పాదాల్లో రెండు పాదాలు తీసుకున్నారు. సో కాబట్టి ఉత్తరాషాఢ మూడు, శ్రవణం నాలుగు, ధనిష్ట రెండు కలిపితే తొమ్మిది పాదములు అవుతున్నాయమ్మా. సో ఈ తొమ్మిది పాదములు, తొమ్మిది నక్షత్ర పాదముల కలయికే ఒక రాశి. అలాగే మకర రాశి టెన్త్ రాశి, పదో రాశి, దీనికి అధిపతి ఎవరంటే శని. అయితే ఇప్పుడు ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టాను సార్, నేను ఏ రాయి పెట్టుకోవాలి అన్నప్పుడు ఉత్తరాషాఢకి అధిపతి ఎవరు అని చూస్తే దాని అధిపతి రవి కాబట్టి వీళ్ళు కెంపు రాయి పెట్టుకోవాలి.
ఓకే.
అయితే మగవాళ్ళైతే కుడి చేతి ఉంగరం వేలికి, ఆడవాళ్ళైతే ఎడమ చేతి ఉంగరం వేలికి పెట్టుకోవాలి. సార్ దేంట్లో పెట్టుకోవాలి? వెండిలో పెట్టుకోవచ్చా? కెంపుని వెండిలో పెట్టుకొనరాదు. రాగి లేక బంగారం లేక పంచలోహంలో పెట్టుకుంటే పనిచేస్తుంది తప్ప, కొంతమంది ప్లాటినంలో పెట్టుకోవచ్చా అంటే అది వైట్ మెటల్ పెట్టుకోకూడదు, వెండిలో పెట్టుకోకూడదు, పని జరగదు. సో కాబట్టి రాగి లేక బంగారం లేక పంచలంలో మగవాళ్ళు కుడి చేతి ఉంగరం వేలికి, ఆడవాళ్ళు ఎడం చేతి ఉంగరం వేలికి, చంటి పిల్లలైతే మెళ్ళో లాకెట్లా చేసి ఆదివారం రోజు కనుక వాళ్ళు పెట్టుకున్నట్లయితే వాళ్ళకి చాలా బాగా పని జరుగుతుంది. అలాగే శ్రవణ నక్షత్రం, శ్రవణ నక్షత్రంలో నాలుగు పాదాల్లో ఏ పాదంలో పుట్టినా కూడా వాళ్ళు దీని అధిపతి చంద్రుడు అవుతున్నాడు కాబట్టి వీళ్ళు ముత్యం ధరిస్తే మంచిది. ఇది ఆడవాళ్ళైతే ఎడం చేతి ఉంగరం వేలికి, మగవాళ్ళైతే కుడి చేతి ఉంగరం వేలికి, పిల్లలైతే మెళ్ళో లాకెట్లా వేసుకోవచ్చు. మరి ఈ ముత్యాన్ని ఎందులో పెట్టుకోవాలంటే అంటే ఇది కేవలం వెండిలోనే, రాగి బంగారం ప్లాటినం ఇవే పనికిరావు, ఓన్లీ ప్యూర్ వెండి. వెండిలో పెట్టుకుంటేనే సోమవారం రోజు పెట్టుకుంటే దాని ఫలితం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకపోతే నెక్స్ట్ ధనిష్ట నక్షత్రంలో కనుక పుట్టినట్టయితే దీనికి అధిపతి కుజుడు అవుతాడు, కుజగ్రహం. కుజగ్రహం అవుతుంది కాబట్టి దీనికి ఏం పెట్టాలంటే పగడం పెట్టాలి. పగడం. ఈ పగడాల్లో కూడా మూడు వెరైటీలుగా వస్తుంటారు. పసుపు రంగు, ఎరుపు రంగుతో మిళితమైనటువంటి పగడాలు కొన్ని ఉంటాయి, దాన్ని జపాన్ పగడం అంటుంటారు.
అది పెడితే పని జరగదు. దాంట్లో అంతర్లీనంగా ఒక పుచ్చి ఉంటుందన్నమాట, అది పెద్దగా పనిచేయదు. అది వ్యాపారవేత్తలు మోసం చేసేది జపాన్దే అని చెప్పి అమ్మేస్తుంటారు. పాపం వీళ్ళు తెలియక నేను కాస్ట్లీ ఇంపోర్టెడ్ కొనుక్కున్నాను అనుకుంటారు, కానీ దోషం, మంచిది కాదు. మంచి చక్కగా ఇటాలియన్ పగడం, అది కూడా ఫారెన్దే, అది చాలా స్టాండర్డ్ అనమాట. అంటే ఎర్రని పగడాన్ని పెట్టుకోవాలి. దీంట్లో ఈ పసుపు ఎరుపు రంగుతో మిళితమైన జపాన్ పగడం ఉంటుంది, ఎర్రని ఎరుపు రంగు ఇటాలియన్ పగడం అంటారు, అది ఉంటుంది. అండ్ తెల్లటి పగడం ఉంటుంది, శ్వేత పగడం, అది వేరే వాళ్ళు పెట్టుకోవాలి. అది తర్వాత రాశుల గురించి చెప్తాను. కానీ ఈ రాశి వాళ్ళు మకర రాశిలోకి వచ్చే ధనిష్ట నక్షత్ర జాతకులు మాత్రం చక్కటి ఎర్రటి పగడం అంటే ఇటాలియన్ పగడాన్ని పెట్టుకోవాలి. అయితే మగవాళ్ళైతే కుడి చేతి మధ్య వేలికి, ఆడవాళ్ళైతే ఎడమ చేతి మధ్య వేలికి ఇది మంగళవారం రోజు ధరించాలి. సో మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఉత్తరాషాఢ వాళ్ళు కెంపు ఆదివారం రోజు పెట్టుకోవాలి, వెండిలో పెట్టకూడదు. శ్రవణ నక్షత్రం వాళ్ళు చంద్రుడు అంటే ముత్యం పెట్టుకోవాలి, ఇది వెండిలోనే పెట్టాలి. తర్వాత ధనిష్ట నక్షత్రం వాళ్ళు కుజుడు అంటే పగడం పెట్టుకోవాలి, ఇటాలియన్ పగడం పెడితేనే పని జరుగుతుంది. సో ఈ విధంగా వాళ్ళకి కనుక నక్షత్రాలు తెలుసుంటే, అయ్యా నువ్వు ఈ నక్షత్రం వాడివి, మకర రాశిలో ఈ నక్షత్రం వాడివి కాబట్టి ఈ రాయి పెట్టుకో, మకర రాశిలో ఈ నక్షత్రం వాడి ఈ రాయి పెట్టుకో అని ఇలా చెప్తుంటాం. ఒకవేళ సార్ మాకు ఏమనుకో సార్ మీరు మాకు మకర రాశినే చెప్పారు కానీ ఉత్తరాషాఢ శ్రవణం ఏం చెప్పలేదంటే మాకు నక్షత్రాలు తెలియదు అనుకున్నప్పుడు కేవలం రాశిని బట్టి పెట్టుకోవాలంటే ఈ మూడు నక్షత్రాల్ని కలిపి రూల్ చేసే గ్రహం ఒకటి ఉంటుంది, అది శని గ్రహం. అందుకే మకర రాశి అధిపతి ఎవరు అంటే శని. సో వాళ్ళు ఈ నక్ష అంతర్లీనంగా ఉండే ఈ నక్షత్రాలు కనుక డీటెయిల్గా తెలియకపోతే కేవలం రాశిని బట్టే పెట్టుకోవాలి వాళ్ళు అనుకుంటే వాళ్ళు నీలం పెట్టుకుంటే చాలా బాగా పనిజరుగుతుంది. ఈ నీలంలో ఏ నీలమైనా పెట్టుకోవచ్చు, మయూర నీలం, ఇంద్రనీలం, తర్వాత పుష్యరాగ నీలం, తర్వాత మహానీలం, కాకి నీలం, ఇలా నీలాల్లో పలు రకాలు ఉంటుంటాయి.
ఒక నాలుగైదు రకాల గురించి చెప్పారు.
ఎస్, తప్పకుండా. సో ఈ నీలంలో ఏ నీలమైనా మంచి క్వాలిటీ నీలాన్ని తీసుకుని కనుక వాళ్ళు పెట్టుకుంటే ఆ నీలం ఎందులో పెట్టాలంటే వెండిలోనే పెట్టాలి, శనివారం రోజు పెట్టాలి. ఈ విధంగా పెట్టుకుంటున్నట్టయితే మకర రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంతమంది తేడా, సార్ మాకు నక్షత్రాలు తెలియవు, రాశి తెలియదు సార్, కానీ పేరుని బట్టి పెట్టుకుందాం అనుకుంటున్నాను సార్, నా పేరుని బట్టి ఏమన్నా చెప్తారా? సరే నీ పేరు చెప్పునానా అని చెప్పి మనం రాసుకుంటే వాళ్ళు చక్కగా ఏమని చెప్తారంటే, సార్ చిన్నప్పుడు నా పేరు పద్మజ అని పెట్టారు సార్, పద్మమ్మ అని పెట్టారు, అదేదో చిన్నప్పుడు ముద్దుగా పిలిచారు కానీ పద్మమ్మ పద్మమ్మ అంటే ఏదో ఊరు పిల్లలా ఉంది బాగాలేదని చెప్పి మా స్కూల్లో సార్ మార్చేశారు సార్, అంటే ఏమైనా పావని అని పెట్టారు సార్ అంటుంటారు. ఓ సరే ఓకే రైట్ అమ్మా పావని, పోనే పీకి అటు ఇటుగా ఉంది కదా పర్లేదులే పెట్టా అనుకుంటే, ఇప్పుడు నేను టెన్త్ వరకే చదివాను సార్, అక్కడి నుంచి మానేశాను, ఇప్పుడు నాకు థర్టీ ఫైవ్ ఇయర్స్ సార్, అసలు మా ఆఫీస్లో అంతా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, నేను ప్రైవేట్ కంపెనీలో చేస్తున్నాను అంటే మరి ఏం పేరమ్మా? సురేఖ అని పెట్టారు సార్ మా పేరు, ఇప్పుడు మరి ఏ పేరు చెప్పాలి సార్ మీకు అని అంటుంటారు.
ఇప్పుడు కొంతమంది ఆడపిల్లలకి పెళ్లి అవుతుంది అనుకోండి, అప్పుడు కూడా పేర్లు మార్చేసి ఆ పేర్లతో పిలుస్తూ ఉంటారు.
పేర్లు మార్చి మరీ పెళ్లి చేసేస్తుంటారు, ఆ పేరుతో ఇంకా ఉంటుంది మూడు నాలుగు పేర్లు.
మీరు అన్నట్టు మూడు నాలుగు పేర్లు వస్తాయి.
అచ్చా సార్ అంటే సార్ అయిన తర్వాత సార్ అది కూడా నేను చెప్తున్నాను, కొద్ది రోజులే సార్ నేను ఆఫీస్లో చేసింది, అప్పుడే మాత్రం ఉండాలి, కానీ ఇప్పుడు ఎవ్వరూ నా ఒరిజినల్ పేరుతో పిలవట్లేదు సార్, చిట్టమ్మ చిట్టమ్మ అని పిలుస్తున్నారంట.
ఓ మరి రాయి కావాలి వాళ్ళకి అర్జెంటుగా, అర్థం లేదా? సో అంటే ఎట్లా చూడాలి ఇప్పుడు కనుక ఆ పర్సన్ కనుక ఇప్పుడు మీలాగా దగ్గరికి వచ్చి కూర్చుని ఇలా ఇన్ని పేర్లు చెప్తే మేమేం చేస్తాం నాగ్గా, సరే చిన్నప్పుడు చెప్పమ్మా పద్మమ్మ, తర్వాత పావని రాసుకుంటాం. అంటే న్యూమరాలజికల్ సంఖ్యా నెంబర్ ఎంత వచ్చింది అని నెంబర్లన్నీ రాసుకుంటాం. చిట్టమ్మ అని రాష్ట్రంలో రాసుకుంటే నక్షత్రం రాసుకుంటాం. ఇవన్నీ రాసుకున్న తర్వాత ఏ గ్రహ లక్షణాలు మీ ఫేస్లో కొట్టొచ్చినట్టు మాకు కనిపిస్తున్నాయి అని మీరు మాట్లాడే హావభావాలను బట్టి కూడా మాకు ఓహో ఈ గ్రహ లక్షణాలే ఉన్నాయి కాబట్టి నీకు ఆ పేర్లు ఏవి పనిచేయలేదమ్మా, ఒక చిట్టమ్మ పేరే పనిచేస్తుందని ఈ రాయి పెట్టుకోమని చెప్తుంటాం. ఇప్పుడు ఇలా కాకుండా ఏం చేస్తారంటే కొంతమంది ఊర్లో ఉండి మాకు ఫోన్ కాల్ చేస్తారు. ఫోన్ కాల్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు చేయగానే మేము ఏం చేస్తామంటే ఏ టైంలో ఎన్ని గంటలకు చేసాం, ఎందుకంటే కాల్ కలవదు, పొద్దుంచి చేస్తారు, వారం రోజుల నుంచి కలవట్లే కలవట్లే కలవక కలవక అమ్మయ్య దేవుడు దేవులు వాళ్ళు కలిసింది అంటే
మీ దగ్గర ఇది చాలా పెద్ద కంప్లైంట్ ఉంది, నన్ను చాలా మంది అడుగుతారు ఆ ఫోన్ లిఫ్ట్ చేయరు అని.
ఎస్ అపాయింట్మెంట్ దొరకదు. ఎస్ అంటే మేము నాలుగు ఫోన్స్ ఉన్నాయి మాకు, నలుగురు టెలిఫోన్ ఆపరేటర్లు.
ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు?
ఏ అసలు ఫీజు తీసుకుని చెప్పే కన్సల్టెంట్ దగ్గర కూడా ఒక కన్ ఒకటే ఒక టెలిఫోన్ ఆపరేటర్. నేను ఫ్రీ సర్వీస్కి నలుగురు టెలిఫోన్ ఆపరేటర్లు, ఒక్కొక్కరికి పాతికేసి వేల మా లక్ష రూపాయలు ఓన్లీ నా టెలిఫోన్ ఆపరేటర్లకి ఇస్తా. కానీ కామెంట్లో కింద మాత్రం ఏమంటారంటే మీ ఫోన్ లిఫ్ట్ చేయరు, మా పేరు రాసుకోరంటారు. ఎందుకు రాసుకో అనేది కామన్ సెన్స్ వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఫ్రీ కదా కాబట్టి రోజుకి వెయ్యి కాల్స్ వస్తాయి, ఒక్కొక్కరు రెండు వందలు. ఇప్పుడు వెయ్యి కాల్స్ వచ్చిన వచ్చినట్టుగా మేము ఇవాళ రాసేసుకుంటాం అనుకోండి. నేను వెయ్యి మందికి చెప్పగలుగుతానా? ఒక వంద మందికి చెప్తాను. మిగతా తొమ్మిది వందల మందిని రేపు వంద ఎల్లుండి వంద అని తొమ్మిది రోజులకి సెట్ చేస్తాం. మరి నెక్స్ట్ డే రేపు చేద్దా ఫోన్లు, రేపు వెయ్యి వస్తాయి, వాళ్ళని ఎలా చేయాలి? ఇప్పుడు మీరు చెప్తే నెంబరు ఈ వీడియో చేసే సమయానికి ఇప్పుడు ఇది మంత్ వచ్చి మనకి ఫిబ్రవరి మంత్, కానీ ఆ బాబా గారి దయ వల్ల ఎందుకో తెలియదు అక్టోబర్ పద్నాలుగో తారీఖు వరకు నా అపాయింట్మెంట్ డైలీ హండ్రెడ్ చొప్పున బుక్ అయిపోయాయి. ఇప్పుడు ఎవరిది లేపాలి చెప్పండి ఇప్పుడు నేను కదా, నేను ఎవరిది లేపను పొరపాటున వీళ్ళు లేపి ఆ విషయం చెప్పచ్చు కదా వాళ్ళు కన్ఫ్యూజ్ కాకుండా అంటే, లేపగానే ఆ ఫోను తీయగానే లేపే వాళ్ళు ఎవరుంటారంటే అవతల సైడు కార్పొరేటర్ అన్నా ఉంటాడు, ఎమ్మెల్యే అన్నా ఉంటాడు, లేదా ఏసీపీఓ డిఎస్పీ ఉంటాడు, ఓ మినిస్టర్లు ఉంటారు. వాళ్ళని రిఫ్యూజ్ చేయడానికి ఉండదు. ఫోన్ చేయగానే ఆ నేను లోకల్ కార్పొరేటర్ మాట్లాడుతున్నాను, లేదా ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నాను, మా భార్య వస్తుంది, రాసుకో పేరు ఇప్పుడు ఎక్కడ అంటే నూట ఒకటి, వంద మందికి అయిపోయింది ఇప్పుడు ఒకటే పోని. అలా రికమెండేషన్తో వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే, అరే సార్ దగ్గర బిజీ కదా, నేను రికమెండేషన్తో వచ్చాను, నేను ఒక్కడిని చెప్పించుకోవాలని రావాలి కదా, రారు. నేను మినిస్టర్తో ఫోన్ చేయించానుకుని ఆవిడ వచ్చేటప్పుడు ఏం చేస్తాడంటే ఆయన ఫోన్ మర్యాదగానే చేస్తాడు మినిస్టర్ గారు, ఏమండి గురుగారు మా ఆవిడ వస్తుందని, సరే సంతోషం అండి అంటాను. ఆవిడ ఈ అమ్మలక్కల్ని ఐదు మందిని పట్టుకొస్తుంది ఆవిడ, వాళ్ళందరికీ నేను చెప్పాలి. పోనీ ఆ వచ్చిన వాళ్ళు సిగ్గు లేకుండా వాళ్ళకే చెప్పించుకుంటుంటే కాదు, ఆహా మా తోటి కోడలు ఒకతే విజయవాడలో మన అమెరికాలో ఉందండి, దానికి అసలు పెళ్లి కుదరట్లేదండి అంటే ఇది ఇది కదా, ఆ తోటి కోడలు కూతురు అమెరికాలో ఉంటే పెళ్లి కావట్లేదని ఈవిడ కూడా కాదు, ఆ రికమెండేషన్తో వచ్చిన ఆవిడ ఫ్రెండ్, ఆ ఫ్రెండ్ వాళ్ళ తోటి కోడలు అమెరికా. ఇలా అంటే ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే లైన్లో నిలబడ్డ వాళ్ళు తిట్టుకుని గంటలు గంటలు ఎవరో లోపలికి పోయారో, ఇంతసేపు చెప్తున్నాడు సారు, ఎంత తప్పండి అంటే. కాబట్టి మేమేం చేస్తామంటే మా హండ్రెడ్ నేమ్స్ అయిపోయాక ఫోన్స్ అన్ని తాళాలు పెట్టేస్తాం, ముట్టుకోం.
ఎందుకంటే మా ఎక్స్ట్రాలు వస్తుంటే ఏం చేయాలి, ఎంతమంది సదరాలి కదా. ఎవరన్నా ప్రాణం మీదకి పోయిన వాళ్ళు, ఎమర్జెన్సీ వచ్చిన వాళ్ళు ఉంటారు కదండి వాళ్ళంటే, వాళ్ళకి మేము ఏం చెప్తుంటాం అంటే మీరు ఎమర్జెన్సీ ఉంటే డైరెక్ట్ వచ్చేయండి, వితౌట్ అపాయింట్మెంట్ ఆఫీస్కి వచ్చేయండి. ఆ రెస్ట్ చూడండి, మీరు వితౌట్ అపాయింట్మెంట్ అడిగితే ఐదు నెలల దాకా రాదు. కానీ మీకు ఈరోజు అర్జెంట్ అని వస్తున్నారు, వచ్చినప్పుడు మీరు ఏ అమ్మ ఇవాళ అసలు ఐదు నెలల వరకు రాంది ఇవాళ దొరికింది కదా, సో వీళ్ళు వెళ్ళాక చెప్పించుకుంటాను రావాలిగా. సడన్గా వచ్చి లేదు, సడన్గా వచ్చి లేదు లేదు సార్ సడన్గా రమ్మన్నాడని ఈ వంద మందిల మధ్యలో దూరుతా అంటే కాదు, ఓపికతో వచ్చి సార్ ఇవాళన్నా వచ్చింది కదా అక్కడ కూర్చుని మీకంటే ముందు అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళిపోయిన వాళ్ళ తర్వాత వస్తే చెప్తాను, అలా కూడా చెప్తుంటారు చాలామంది ఓపిక లేకపోయినా.
అంటే ఇంత జెన్యూన్ ఉన్నారు కాబట్టే ఆ ఇబ్బంది కూడా ఉంది.
ఎస్ ఉంటుంది, అది
నేను అందుకే మిమ్మల్ని కావాలని అడిగాను అన్నమాట. ఇప్పుడు జెన్యూన్ కాదనుకోండి, డబ్బుల కోసమే అనుకోండి, అవసరం లేదు కదా, అందరినీ రమ్మని చెప్తాం,
అవసరమే లేదు. అందరిని ఎంతమంది ఫోన్ చేస్తే అంతమంది.
ఓ పది నిమిషాలు చెప్పి పంపిస్తే అయిపోతుంది.
ఇవాళ రేపు ఆస్ట్రాలజర్స్ అపాయింట్మెంట్స్ ఎట్లా ఇస్తున్నారంటే వచ్చి డబ్బులు కట్టక్కర్లే, అయితే ఫోన్ చేసి హలో ఆస్ట్రాలజర్ అండి అనగానే ఒక నెంబర్ మీకు దాంట్లో వస్తుంది డిస్ప్లే, దీంట్లో మీరు ఫోన్పే చేస్తే మీకు అపాయింట్మెంట్ డేట్ ఇస్తున్నారు. అంటే ఫోన్పే చేసాం టిక్ అని ఇక్కడ మెసేజ్ రాగానే వాడు మాట్లాడు ఓ డేట్ వస్తుంది మీకు, ఐదో తారీఖున నాలుగు గంటలకు రండి అని.
అవును,
ఒక ప్రముఖుడు మణికొండలో ఉన్నాడు, చెప్పకూడదు పేరు, కానీ ఇరవై ఐదు వేలు అతని ఫీజు. ఫోన్ నెంబర్ లేకపోతే ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఫీజు టక్కని అనగానే ఎంబడి ట్వంటీ ఫైవ్ థౌసండ్ కట్టిన తర్వాత డే డేట్ వస్తుంది. వెళ్తే ఒకటి రెండు టాపిక్లు కూడా చెప్పాడు అక్కడ.
ఫుల్ కమర్షియల్ ఉన్నారు.
అర్థమైంది కదా కమర్షియల్స్. నేను అట్లా కాదు కదా, వందల మంది ఉన్నప్పుడు వాళ్ళకి రెస్పెక్ట్, వాళ్ళు నేను మీకు ఇచ్చినప్పుడు మీరు వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి మీకంటే ముందున్న వాళ్ళకి చేయాలి, ఇదనమాట. అయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను మీకు టాపిక్లో ఏం చెప్పానంటే, అయ్యా ఇట్లా ఈ నక్షత్రం తెలియదు మాకు, ఫోన్ చేస్తే ఫోన్లో మేము మీరు చెప్పిన టైం నాకు ఫోన్ చేశారు, ఫోన్ చేసిన టైం ఎన్ని గంటలకి, సో ఏ లగ్నం అని మీ లగ్నం బట్టని మీకు రాయి చెప్పడం జరుగుతుంది. అలా కాకుండా ఎక్కడో ఉండి మీరు నా వీడియో చూస్తున్నారు, అప్పుడు మీకు ఏ రాశో తెలవాలి కాబట్టి నేను ఆ పేర్లు కూడా నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను చూడండి అమ్మా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భోగిని, బో బోజయ్య, ఇలా బో అనే అక్షరంతో వచ్చిన, లేకపోతే జాజీ, లేదా జానకి రామారావు, లేకపోతే జీ జిక్కి, తర్వాత జీవన్, ఇలా ఉంటారు. ఈ బో జా జీ ఈ పేర్లతో వచ్చినట్లయితే వీళ్ళు ఉత్తరాషాఢ నక్షత్రంలోకి వస్తారు. ధైర్యంగా కెంపురాయి పెట్టుకోవచ్చు ఆదివారం రోజు. ఒకవేళ జూలకంటి, జక్కన్న, జోగులాంబ, ఖాన్సాబ్, జూ జే జో ఖా శ్రవణ నక్షత్రంలోకి వస్తారు. చంద్రుడు అధిపతి కాబట్టి ముత్యం పెట్టుకోవాలి వాళ్ళు. లేదు గాయత్రి, గీతాంజలి, గణపతి, లేకపోతే ఈవెన్ గిరిధర్ ఈ అక్షరాలతో గా గీ ధనిష్ట నక్షత్రంలోకి వస్తారు. వాళ్ళు కుజుడు అధిపతి కాబట్టి పగడం పెట్టుకోవాలి. సో రాశిని బట్టి పెట్టుకుంటే శని అధిపతి కాబట్టి నీలం పెట్టుకోవాలి. నక్షత్రాలు వాళ్ళకి తెలుసుంటే గనక ఉత్తరాషాఢ వాళ్ళు కెంపు, శ్రవణం వాళ్ళు ముత్యం, ధనిష్ట వాళ్ళు పగడం. ఒకవేళ నక్షత్రాలు మాకు తెలియదు అనుకునే వాళ్ళు కూడా సౌలభ్యంగా ఇస్తున్నాను. బోజాజీ ఉత్తరాషాఢ, ఈ మూడు పాదాల్లోకి వస్తారు కెంపు. జూ జే జో ఖా శ్రవణ నక్షత్రం ముత్యం పెట్టుకోవాలి. గా గి ధనిష్ట నక్షత్రం పగడం పెట్టుకోవాలి. ఇది ఇలా పెట్టుకోవడం వల్ల వాళ్ళు సత్ఫలితాలు పొందుతారు. కానీ అమ్మ నేను ప్రతి ఎపిసోడ్లో ఒకటే చెప్తున్నాను, ఈ రాయి పెట్టుకుంటే మీరు బాగుపడతారు అన్నప్పుడు ఆ రాయి నిజమైన జాతిరత్నం పెట్టుకోవాలి తప్ప రంగురాళ్ళు పెట్టుకుంటే పని జరగవు.
నాకు దగ్గర ఇంకా డౌట్స్ కూడా ఉన్నాయి.
చెప్పండి.
ఇంతకు ముందు మీరు చెప్పారు ఒక రాయిలో ఆటోమేటిక్గా దాంట్లో ఒక పుచ్చు సమ్ ఉంటుంది, అది వాడకూడదు అని.
ఎస్ ఎస్
అండ్ చాలా మంది మీరు అన్నట్టుగా క్వాలిటీ కావాలి కాబట్టి ఇంటర్నేషనల్ జాతిరత్నాలు అయితే మంచిది, జపాన్, ఇటాలియన్ పగడాలు ఇవన్నీ ఉంటాయి.
ఇటాలియన్ పగడం
ఇప్పుడు మరి సిక్స్ జేవియర్ గారి దగ్గర ఈ ఫారెన్కి సంబంధించి సరైన మేలు జాతికి చెందిన జాతిరత్నాలు అవైలబుల్గా ఉన్నాయా?
హండ్రెడ్ పర్సెంట్
మరి అవి బయట కంపేర్ చేస్తుంటే మీ దగ్గర చాలా తక్కువకే దొరుకుతూ ఉంటాయి. ఒకసారి వాటి గురించి క్లియర్గా చెప్పండి.
తప్పకుండా. ఇప్పుడు మేమేంటంటే మాకు ఇప్పుడు నేను ఉచితంగా చెప్తాను మీకు, చెప్పి ఈ పగడం పెట్టుకోండమ్మా అంటాను. నా మీద నమ్మకంతో ఎక్కడో విజయవాడ నుంచి వచ్చారు, అమ్మయ్య చాలా బాగుందండి నేను పగడం పెట్టుకుంటాను అనుకుంటారు. బయటికి ఎక్కడికో వెళ్తారు, ఒక చోట వెళ్ళేసరికి పదివేలు అంటాడు, ఒక చోట ఇరవై వేలు అంటాడు, ఒకసారి ముప్పై వేలు అంటాడు, పిచ్చి లేచిపోతుంటుంది. మీరు పెట్టుకోరు, మీకు శుభం జరగదు. తర్వాత వేరే వాళ్ళు ఎవరన్నా మీ ఫ్రెండ్స్ నా దగ్గరికి వద్దాం అనుకుంటున్నప్పుడు వాళ్ళు మీకు టచ్ అవుతారు, ఎక్కడ పోతున్నావే అని అడుగుతారు. గణపతిరావు గారి దగ్గరికి వెళ్తాను, సిక్స్ గారి దగ్గరికి అంటే, అమ్మ నేను కూడా మనం పోయిన బాగా చెప్తున్నారని పగడం పెట్టుకోమంటే బయట ఎక్కడ పోయినా అక్క ఇరవై వేలు అంటారు, అమ్మ బాబాయ్ నాకే వద్దని చెప్పారంటే చచ్చి ఊరుకుంటారు అనుకుని వాళ్ళు, అంటే మీరు పెట్టుకుని బాగు పడకపోగా ఇంకో వచ్చే వాళ్ళకు కూడా మీరు దెబ్బతీస్తారు. సో అప్పుడు నేను ఆలోచించాను ఎందుకు ఇలా జరుగుతుందంటే వాళ్ళు పెట్టుకోలేని రేట్లలో బయట ఉన్నాయి కాబట్టి. సో నేను అప్పుడు ఆలోచించి నా దగ్గరికి వచ్చిన వాళ్ళు పెట్టుకుంటే ఫలితం వెంటనే జరిగితే మీరు మీ తరఫున లక్ష మందిని పంపిస్తారు. నేను వెళ్ళాను, పెట్టుకున్నాను, నాకు మంచి జరిగింది, నువ్వు వెళ్ళు అని కదా. మాకు అది కావాలి కాబట్టి మీరు పెట్టుకోగలిగే ధరల్లోనే మేము అందుబాటులో పెట్టాలనే ఉద్దేశంతో మా సిక్స్ జేవిఆర్ ఏం చేసిందంటే నవరత్నాలే కాదు వాటికి సంబంధించిన సెమీ ప్రీసియస్ స్టోన్స్ అంటే నలభై రెండు రకాల సెమీ ప్రీసియస్ స్టోన్స్, ఇవి కాకుండా మొత్తం ప్రపంచవ్యాప్తంగా వింత వింత కలిగినటువంటి రత్నాలను కూడా మేము మా దగ్గర పొందుపరిచాం. అందుకే మేమేమంటుంటే మా సిక్స్ జేవిఆర్ ఒక షోరూమ్ కాదండి, ఒక మ్యూజియం. ఎందుకంటే పదహారు దేశాల నుంచి తెచ్చిపెట్టినట్టు రత్నాలు మా దగ్గర పొందుపరచబడి ఉంటాయి అని. సో కాబట్టి వాళ్ళకి అవైలబుల్ ఉందో ధైర్యంగా వచ్చి కొనుక్కోవచ్చు వాళ్ళు. ఒకటి, మరి బయటికంటే రేటు తక్కువలో ఇస్తున్నారు కదా, ఇది ఒరిజినలా కాదని వాళ్ళు డౌట్ పడక్కర్లేదు. మా దగ్గర ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్న ఎక్విప్మెంట్స్తో ఉన్నటువంటి జర్మనీ నుంచి ఇటలీ నుంచి తెప్పించిన మిషన్స్ ఉన్నాయి మా దగ్గర. సో ఆ మిషన్స్తో మేము టెస్ట్ చేసి ల్యాబ్ టెస్టిఫికేషన్ సర్టిఫికేట్ కూడా ఇస్తాం. So six J V R international lab ఉంది, సిక్స్ జేవిఆర్ మ్యూజియం ఉంది, సిక్స్ జేవిఆర్ షోరూమ్ ఉంది, సిక్స్ జేవిఆర్ ఫ్రీ కన్సల్టెన్సీ ఉంది. వచ్చి అన్ని విధాలుగా వాళ్ళు తీసుకుని వెళ్ళొచ్చు. కొంతమందికి డౌట్, సార్ మేము ఎక్కడో వైజాగ్ నుంచి ఎక్కడి నుంచో వస్తాము, మరి మాకు అంత దూరం నుంచి వస్తున్నాం కదా అని. మా దగ్గర ఏంటంటే సిక్స్ జేవిఆర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అని కూడా పెట్టామమ్మా. ఇలాంటి దూరం దూరం నుంచి వచ్చే వాళ్ళ కోసం ఎంబటే వేడి మా దగ్గరికి చెప్పించుకుని అక్కడ ఆర్డర్ ఇచ్చి కాఫీ తాగే లోపల మీకు రింగ్ రెడీ అవుతుంది. అంటే లేటెస్ట్ మిషన్స్ ద్వారా చాలా స్పీడ్ డైస్ వెంట వెంటనే వచ్చి తీసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. మీరు రావడం, చెప్పించుకోవడం, కొనుక్కోవడం, చేయించుకోవడం, వేలికి పెట్టించుకుని కూడా వెళ్ళడం, అంత ఫాస్ట్ మా దగ్గర ఉంటుంది. తర్వాత మేమిచ్చిన సర్టిఫికేట్ని ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ టెస్ట్ చేయించినా అది ఒరిజినల్ కాదనో డూప్లికేట్ అని వస్తే మీరు టెస్టింగ్ చేసిన రిపోర్ట్తో పాటు రత్నం ధర కూడా మీకు తిరిగి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంత గట్టిగా చెప్పామంటే ముప్పై ఆరేళ్ల నుంచి మా జెన్యూనిటీ అలాంటిది, ఇంతవరకు అలాంటి వాళ్ళు ఇంతవరకు ఎవరు రాలేదు, జరగలేదు కాబట్టి ఇది జరుగుతూ ఉంది. సో మా దగ్గర నిరభ్యంతరంగా వచ్చి మీరు శుభ్రంగా కొనుగోలు చేసుకోవచ్చండి.
మేము చెప్తున్నదనే కాదు, ఇంతకు ముందు మనం డైరెక్ట్ గా మైన్స్ దగ్గరకు వెళ్ళిన తర్వాత అసలు ఎలాగుంటుంది, దాని ప్రాసెస్ ఏంటో క్లియర్ గా చూపించారు. అండ్ సిక్స్ జేవిఆర్ వాళ్ళ ల్యాబొరేటరీ కూడా మీరు ఆల్రెడీ చూస్తున్నారు. అంటే చెప్పడం వేరు, మనం డైరెక్ట్ గా చూపించడం వేరు.
ఎస్.
సో అవన్నీ ఒకసారి మీరు ప్రీవియస్ వీడియోస్ కనుక చెక్ చేసినట్లయితే సరైన క్లారిటీ వస్తుంది. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉన్నట్లయితే కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి. ఎలాంటి డౌట్ ఉన్నా సరే సిక్స్ జేవిఆర్ నుంచి మీకు సరైన సమాధానం వస్తుంది. Thank you so much అండి. మకర రాశి గల వారు ఎలా ఉంటారు అండ్ వివిధ పేర్లు కావచ్చు, అసలు రాసే తెలియకపోవచ్చు, వాళ్ళందరికీ మీరు జెన్యున్ గా ఎటువంటి జాతి రత్నం సజెస్ట్ చేస్తారు చాలా క్లియర్ గా తెలియజేశారు. Thank you so much.